Welcome. మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాము.
నమస్కారం. నాకు ఇలా బాగా
బాగున్న పెళ్లి మాకు కూడా అర్థమైంది.
మామూలు పని లేదు మీరు.
సార్ సైడ్లకు ఉండండి, సైడ్లకు ఉండండి.
నమస్కారం అన్న, నమస్కారం రమణ.
నమస్తే నమస్తే
అరే అన్న, ఇలా మస్తు పెళ్ళిళ్ళే, ఆయన మస్తు పెళ్ళిళ్ళే, మన కరీంనగర్ ఉన్నాయి, హుస్నాబాద్ ఉన్నాయి.
విజయవాడ ఉంది, కరీంనగర్ ఉంది. అవునవును
మీకు తెలుసు ఎట్లుంటుంది మీకు తెలుసు.
చూసినాం, సిద్దిపేట ఉంది,
కొంచెం జరగండి.
సిద్దిపేట కూడా ఉంది కదా,
అవుతుంది
కరీంనగర్ సిద్దిపేట.
తెలంగాణ ఉద్యమ సారథి, బహుజనవాది, మన ముఖ్య అతిథి గౌరవనీయులు.
దానా రమణ.
ఎంపీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా.
కాసేపట్లో మన సర్వాయి పాపయ్య గారి విగ్రహావిష్కరణ కాబోతుంది.
ఎమ్మెల్యే గారు
మహనీయులందరూ వచ్చేసినారు. కాసేపట్లో ప్రారంభం జరుగుతుంది కాబట్టి గౌరవనీయుల పరశురామ్ గౌడ్
కలవరా కలిసిర్రా? నమస్తే.
మీ గానాన్ని
పట్టణ మాజీ అధ్యక్షుడు
పరశురామ్ గౌడ్
కలిపి అందరు కలిపి.
అటు జరగకండి, అటు జరగండి.
Thank you.
అదే పెద్ద పుణ్యం. మనం
ఆవిష్కరణ జరగబోతోంది. ఈ కార్యక్రమానికి మనమంతా సహకరించాలి. ఇది మనది. అతిథులకు అవకాశం ఇవ్వవలసింది.
ఓకే, ఇక్కడ కొట్టురు, ఇక్కడ కొడితే అయిపోతుంది. ఇక్కడ కొట్టురా,
అందరు కూడా కొబ్బరికాయ సార్కి, రమణకి ఒకటి.
రాజన్న కొట్టు, కొట్టు, రాజన్న కొడతాడు
మహేష్.
బావా.
దయచేసి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులు పెద్దలు మాత్రమే వెళ్ళాలి. దయచేసి సహకరించగలిసిందే మనవి.
చెప్పులేసుకున్నాను.
గౌతమ్, మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పోరుగల్ల కిల్లా జగిత్యాల గడ్డపై బహుజన ఉద్యమ వీరుడు శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ గారి విగ్రహావిష్కరణ కాబోతుంది.
గొల్లపల్లి గౌతమ్
మహనీయులందరి చేతుల మీదుగా మనందరి స్వహస్తాలతో జగిత్యాల గడ్డ పైన వెలిసినటువంటి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ విగ్రహావిష్కరణ మన ముఖ్య అతిథుల స్వహస్తాలతో ఆవిష్కరించుకోవడం జరిగింది. జై జై గౌడన, జై జై గౌడన, జై గౌడన, జై గౌడన. సర్దార్ సర్వాయి పాపయ్య ఆశయాలను సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ ఆశయాలను జై గౌడన్న, జై గౌడన్న. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. జై గౌడన్న, జై జై గౌడన్న. ఇప్పుడు మనం
చాలా సంతోషం అన్న, మన కోసం ఇంత దూరం వచ్చి ఇంత సమయం నాకు తెలుసు పెళ్లి ఉంది విజయవాడలో, దగ్గర చుట్టాలు అయినా కూడా నేను ఉంటా గౌడన్నల కోసము, ఇది నా ప్రోగ్రాము, నా కుల ప్రోగ్రామ్ అని చెప్పి ఇంత దూరం వచ్చినందుకు నిజంగా అన్న మీకు ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మేము పిలుచుకోవాలని, మీకు సన్మానం చేయాలని మాకు చాలా కుతూహలంగా ఉన్నది. ఇది ఈ రోజు అనుకోకుండా కొంచెం వర్షం పడి కూడా మమ్మల్ని కొంచెం డిస్టర్బెన్స్ చేసింది, లేకపోతే పెద్ద స్టేజ్ షో అంతా బాగా చేద్దామని అనుకున్నాము. అయినప్పటికీ కూడా మీరు మాత్రం మాకు టైం ఇచ్చి సమయస్ఫూర్తితో ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా గౌడన్నలు మేమందరం కూడా చాలా సంతోషం అనిపిస్తున్నది. ఎందుకంటే ఒక మంత్రి హోదాతో మీరు ఇక్కడికి రావడం ఇది మాకు, అది కూడా మన సర్వాయి పాపన్న గోల్కొండ కిలాని ఏలిన మన మహారాజు గారి విగ్రహావిష్కరణ మన జగిత్యాల జిల్లా నడిబొడ్డున మీరు మీ చేతుల మీదుగా జరగాలని మా అందరి గౌడన్నల కోరికలు చాలా రోజులకెళ్ళి ఉండే దానికి మాకు పూర్తిగా అభావం మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు, మన రాజేష్ గౌడ్ గారు, అన్న రమణన్న అయితే మాకు ఒక రకంగా గౌడన్న పిలుచుకుంటాము రమణన్నని. అందరూ దగ్గర వ్యక్తుల ద్వారా ఈ రోజు ఓపెన్ చేయడం చాలా సంతోషం.
గీతా నేత ఒకటే.
నాకు ఒకటి, మాకు ఒకటే ఈ అందరికీ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి మంత్రి గారి హోదా కాబట్టి నేను మా గౌడన్న కాకుండా ఒక మంత్రి హోదాలో మన అన్నని ఒకటే వేడుకుంటున్నా. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి అన్న ఇంతకుముందు చెప్పిండు ఈత చెట్లు పెంచమని చెప్తున్నాడు, వనం పెంచమన్నాడు. మేమందరం కూడా దానికి కట్టుబడి ఉంటాము, చెట్లు తీసుకుపోతాము, ఖచ్చితంగా పెడతామని మీకు హామీ ఇస్తున్నాము. అలాగే ఒక్కసారి మనకు జగిత్యాలలో నడిబొడ్డున మాకు ఒకటి గౌడ హాస్టల్ కావాలి. గౌడ హాస్టల్ కోసం పిల్లలు చాలా మంది సఫర్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అన్న ఎమ్మెల్సీ రమణ గారు ఉన్నారు. మీ అందరూ తలుచుకుంటే మాకు ఒక ల్యాండ్ ఇప్పించి దానికి కన్స్ట్రక్షన్ కి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఎమ్మెల్యే గారు సంజయ్ గారు ఉన్నారు కాబట్టి కూడా వారిని కూడా వేడుకుంటున్నా. మంత్రి గారు ఒక మాట మా ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి చెప్తే మాకు అయిపోతుందని మాకైతే అనిపిస్తున్నది గట్టిగా చెప్తే.
మాకైతే ఆ గౌడ హాస్టల్ ఇప్పించగలరని చెప్పేసి మేము అందరం మిమ్మల్ని కోరుకుంటున్నాము.
సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ సందర్భంలో అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సమయం లేదు కాబట్టి ఒకటే ఒక అతి ముఖ్యమైన విషయం, నాకు ఒక మంచి అవకాశం. ఈనాడు గౌరవ మంత్రివర్యులు మా కుటుంబ సభ్యులు లాంటి వారైన పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో మా డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు ఏదైతే కోరిక కోరిండ్రో గౌడన్నలకు హాస్టల్కు స్థలం కావాలని, మరి దాని విషయంలో తప్పకుండా చేద్దామని తెలియజేస్తూ, ఎప్పుడైనా అడిగినప్పుడు మరి పెద్ద మనిషి వచ్చినప్పుడు ఇంకా నాలుగు ముచ్చట్లు మాట్లాడతాం. జగిత్యాల అన్ని వర్గాల ప్రజలకు గెలిపించాను నేను. జగిత్యాలలో స్థలం ఇదివరకే ఐడెంటిఫై ఉన్నది. కలెక్టర్ గారు అప్పుడు యాస్మిన్ బాషా ఉన్నప్పుడు అన్ని కుల సంఘాలకు కూడా ఎకరం ఎకరం చొప్పున తీసి పెట్టిండ్రు. దాన్ని కొంచెం చదును చేసి మనం లేఅవుట్ చేసుకుంటే ఇక ఒక కులంకి ఇచ్చారు ఒక కులంకి లేదనకుండా పద్మశాలి కావచ్చు, గౌడన్నలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఆ స్థలం ఉన్న దాన్ని మీ ముందు పెడతా పేపర్ తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దానికి కొన్ని నిధులు ఇస్తే జగిత్యాల కరీంనగర్ రోడ్డుకు దగ్గరనే ఉంటుంది. అక్కడ అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ కూడా మొన్ననే పూర్తయింది. రేపో ఎల్లుండో అందరం కలిసి ప్రారంభిస్తాం. రమణన్న గారు మేమందరం కూడా అవసరమైతే మంత్రి శ్రీధర్ బాబు గారిని కూడా ప్రచోదిస్తాం. అప్పుడు పొన్నం ప్రభాకర్.
మన గౌడుల మంచి జాతి రత్నం అని చెప్పచ్చు. ఇది నేను పొగుడుతలేను పొన్నం ప్రభాకర్ గారు యాక్టివిటీస్లో అది ఎక్కువ ఒక్క నిమిషానికన్నా ఎక్కువ అని చెప్తారు కాబట్టి ఆయన జాతి రత్నం, మీరు గౌడరత్నం. అలాగే ఒకటే నిమిషం మంత్రి గారు ఒకటే నిమిషం మాట్లాడాను, ఒకటే నిమిషంలో మొత్తం సారాంశం చెప్తాను. ఆ ఒక్క నిమిషం విలువగా తీసుకొని ఇంతకుముందు మా సంజయ్ గారు అయితే గౌడ సంఘానికి హాస్టల్ కోసం ల్యాండ్ అన్నారు. అలాగే దానికి నిధులు చేకూర్చవలసిన బాధ్యత మంత్రి గారు ఎక్కువ ఉంది. ఎమ్మెల్సీ రమణ గారి మీద, తర్వాత సంజయ్ గారి మీద ఉందని మనం వేసుకుంటూ మరి తప్పనిసరిగా ఒక సంవత్సరం వరకల్లా ఇది పూర్తి అయితే రావాల్సిన అవసరం ఉంది. మేము ఎక్కువ టైం తీసుకొని పొన్నం ప్రభాకర్ గారికి మీ అందరికీ పెద్ద ఎత్తున సన్మానం చేసి మంచి ఊరేగింపు చేయాలని ఉండే, కానీ వారి స్పెషాలిటీ ఒకటి నాకు తెలుసు. ఆ ఏ రాత్రి పడుకుంటాడో 10 గంటల 11 గంటల ప్రోగ్రామ్సే ప్రోగ్రామ్స్, తర్వాత కార్లోనే పడుకుంటాడు. హైదరాబాద్ నుంచి తెల్లవారుగల హుస్నాబాద్ వస్తాడు, కరీంనగర్ వస్తాడు, 6 గంటలకు స్టార్ట్ చేస్తాడు. 6 గంటలకు ఎవరు చేస్తారు?
పెద్దలు ఎల్ రమణ గారు మాట్లాడుతున్నారు.
ఇంతకు పూర్వం మన చంద్రశేఖర్ గౌడ్ గారు అన్నట్టుగా జగిత్యాల్లో గౌడ వసతి గృహానికి గతంలో ప్రతిపాదించినటువంటి ఎమ్మెల్యే ప్రతిపాదించిన స్థలాన్ని కేటాయిస్తూ నిధులు మంజూరు చేసి గౌడన్నల యొక్క మనసు మరొకసారి చూరగొనాలని చెప్పని ప్రభాకర్ గారు విజ్ఞప్తి చేస్తూ, ఆదర్శ పురుషుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధన కొరకు ప్రతి ఒక్కరు కృషి చేద్దామని చెప్పని ఈ విగ్రహాన్ని ఏ విధంగా ఆవిష్కరించుకున్నామో ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఆయన ఆత్మను మనందరిలో కూడా ప్రతిష్ఠింపజేసుకొని ఈ ప్రాంతంలో ఉండేటువంటి బహుజనులకు మరింత సేవ చేద్దామని చెప్పని ఆనాడే వారికి ఆశయ సాధన సిద్ధిస్తామని చెప్పని భావిస్తూ
గారి విగ్రహాన్ని సర్వాయి పాపన్న జంక్షన్లో ఆవిష్కరించుకున్న సందర్భంగా మీరు అధికారికంగా మున్సిపాలిటీకి లేఖ రాసిన బోర్డు పెట్టి వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసి సర్వాయి పాపన్న జంక్షన్ అంటే పేరు నా అంతటా ఆటోమేటిక్గా సర్వాయి పాపన్న జంక్షన్ అయిపోతుంది. ఇవాళ నుంచి దీన్ని సర్వాయి పాపన్న జంక్షన్గా తీసుకొని పిలిచే విధంగా నామకరణం మనమే చేస్తా ఉన్నాం. దీని అందరు ఇప్పటి నుండి సర్వాయి పాపన్న జంక్షన్గా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సర్వాయి పాపన్న బహుజన నాయకుడు, వృత్తిరీత్యా కల్లుగీత కార్మికుడైనా ఆయన సైన్యంలో అన్ని రకాల సామాజిక న్యాయాన్ని పాటించి గోల్కొండ కోటను జయించినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తు లోపల అధికారం వైపు బహుజనులంతా పోవాలనడానికి ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షిస్తా ఉన్నాను. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళ చరిత్ర, వాళ్ళ స్ఫూర్తిదాయకమైన పోరాటం, వారి యొక్క భవిష్యత్తును మనం ఆలోచన చేయడానికి ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని ఒక పట్టుదలతోటి వాటి అన్నింటినీ అధిగమిస్తామనే ఆలోచనతోటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినా, రాజీవ్ గాంధీ గారు పెట్టినా, ఇందిరాగాంధీ పెట్టినా, మహాత్మా గాంధీ గారు పెట్టినా, నెహ్రూ పెట్టినా, అలాగనే సర్వాయి పాపన్న విగ్రహం పెట్టినా బహుజనుల కొరకు సర్వాయి పాపన్న ఏ విధంగా పోరాటం చేసినాడు, బహుజనులను ఏ విధంగా వెంటేసుకొని ఆనాడు ఒక భీకర పోరాటం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆనాడు కత్తులు, డాళ్ళు, తుపాకులు, గుర్రాలుండే. ఇవాళ వాటి స్థానంలో ప్రజాస్వామిక వ్యవస్థ ఏర్పడ్డది. ప్రజాస్వామిక వ్యవస్థల సోషల్ మీడియా కావచ్చు, లేదా బహుజనులకు సంబంధించినటువంటి ఒక స్ఫూర్తి భావజాలాన్ని పెంపొందించే విధంగా చేపట్టడం కావచ్చు, మన వాళ్ళకి ఇంటర్నల్ గా మద్దతు చేసుకోవడం కావచ్చు, రాజ్యాధికారాన్ని ప్రజాస్వామికంగా ఓటు హక్కు ద్వారా వినియోగించుకునే విషయం కావచ్చు. పరిస్థితులు మారిన దృష్ట్యా ఈ ప్రజాస్వామిక విధానాల లోపల ఆనాటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కావచ్చు, సర్వాయి పాపన్న గారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా కులపరమైనటువంటి వృత్తిపరమైన అంశాలు ఉన్నాయి. కులం వృత్తి ఈరోజు డైవర్షన్ అయి విద్యా అవకాశాలు పెరిగి ఉపాధి మార్గాలు, ఉన్నత విద్యలు, ఉద్యోగ అవకాశాలు కూడా పోతా ఉన్నారు, పోవాల్సిన అవసరం ఉంది. ఉన్న వృత్తిపరమైన దాని లోపల చెట్లను పెంచడానికి సంబంధించి పెద్దలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు రెడీగా ఉన్నాయి. నేను సంఘాలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వ తరఫునే ఉపాధి హామీ కింద మొక్కలు పెట్టడంతో పాటుగా పెంచేదాకా వాళ్ళదే బాధ్యత. కొంత మీరు సమన్వయం చేసుకొని ప్రభుత్వ స్థలాల్లో మొక్కలు పెట్టుకొని భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. అటు రాజకీయాల్లో, ఇటు ఉపాధి పరంగా, అంతేవిధంగా మిమ్మల్ని అందరూ ఒక పూట తిన్నా తినకపోయినా ఈరోజు మన సర్వే జరిగింది. కుల సర్వే జరిగినప్పుడు దాని లోపల ఎక్స్పర్ట్ కమిటీ నివేదిస్తే ముఖ్యంగా విద్య లేకపోవడమే పేదరికానికి కారణం, విద్య లేకపోవడమే పోటీ ప్రపంచంలో మనం తట్టుకోలేకపోవడం. కాబట్టి మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివించుకొని ఉన్నత స్థానాలు తీసుకుపోయే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి ఆలోచన విధానంతో కొనసాగే మనం ఇక్కడ గౌడ హాస్టల్కి సంబంధించిన స్థలాన్ని గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా కోరుతాం. దాంతో పాటుగా నిధులు కేటాయించడానికి మరి గౌరవ శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, ప్రభుత్వాన్ని కూడా కోరి దానికి సంబంధించి నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కొంత పని ఒత్తిడి వల్ల పూర్తి సమయాన్ని కేటాయించలేకపోయినా ప్రత్యేకించి కార్యక్రమానికి వచ్చినాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ వస్తాం. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, 18వ తేదీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి చేతుల మీదుగా, మిగతా పెద్దలందరి చేతుల మీదుగా మొన్ననే స్థలాన్ని ఫైనల్ చేసినాం. 18 నాడు అక్కడ సర్వాయి పాపన్న విగ్రహానికి ఫౌండేషన్ వేస్తున్నామనే శుభవార్త కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఒక సంవత్సరం అద్భుతంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనకు సంబంధించినటువంటి అన్ని రకాల ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విధంగా ప్రజలకు భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కార్యాచరణ తీసుకుంటున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం మీ అందరికీ మరొక్కసారి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జంక్షన్ నుంచి మీ అందరికీ నా శుభాకాంక్షలు, విగ్రహ ఆవిష్కరణ అభినందనలు. తప్పకుండా ఈ స్ఫూర్తితోటి వర్షాలు పడతా ఉన్నాయి, తప్పకుండా తాటి ఈత వనాలను పెంచాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై సర్వాయి పాపన్న, జై సర్వాయి పాపన్న.
కార్యక్రమానికి రావడం మాకెంతో సంతోషకనీయం. బహుజన బిడ్డ ఉద్యమ నాయకురాలకి ధన్యవాదాలు. అక్కగారు 2 నిమిషాలు మమ్మల్ని ఉద్దేశించి మీ విలువైన